Android మార్ష్మల్లోలో Google now on tap అని చెప్పేసి కొత్త ఫీచర్ ప్రవేశపెట్టబడింది. సో ఇది మనం ఏ స్క్రీన్లో ఉన్నా కానీ మనం ప్రత్యేకంగా వెతకాల్సిన పని లేకుండా అందులో ఉండే కంటెంట్ని మనకి వెతికి పడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీమెయిల్లోకి వెళ్తే కనుక బుక్ my షోకి సంబంధించిన ఒక మెయిల్ నేను ఓపెన్ చేస్తున్నాను. వన్స్ ఓపెన్ చేశాక ఆ మెయిల్లో సబ్జెక్ట్ కనపడుతూ ఉండగా హోమ్ బటన్ని అలాగే ప్రెస్ చేసి పట్టుకుంటే కనుక ఆటోమేటిక్గా గూగుల్లో చెక్ చేయబడేసి ఆ పర్టికులర్ టెక్స్ట్లో ఉన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ నేము దాన్ని గూగుల్లో వెతకడానికి ఆప్షన్స్ వచ్చి ఉన్నాయి. అలాగే థియేటర్ నేము కూడా వచ్చి ఉంది. సో ఇలాగ మనం ఏ కంటెంట్ అయినా కావచ్చు, అది ఏ అప్లికేషన్ ఉన్నా కానీ ఈజీగా ఆ పర్టికులర్ స్క్రీన్ మీద కనపడే వాటిని ఈజీగా వెతికి పట్టుకోవడం కోసం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓలా అనే దాన్ని చూస్తే కనుక ఓలా నుంచి వచ్చిన మెయిల్ని ఓపెన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా దాని కాంటాక్ట్ నెంబర్తో సహా మనకి ఇక్కడ కనపడుతుంది. సో సింపుల్గా మనం ఏ అప్లికేషన్ అయినా వెతికి పట్టుకోవడం కోసం ఈ Google now on tap అనే అప్లికేషన్ ఫీచర్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఓన్లీ ఆండ్రాయిడ్ సిక్స్ మార్ష్మల్లోలో మాత్రమే అవైలబుల్ అవుతుంది. త్వరలో మనకి అన్ని డివైజెస్కి marshmallow అనేది అందుబాటులో రాబోతుంది.